ఎప్పుడైనా సహజంగా రావాలి, దాన్ని ఆశు కవిత్వం అంటారు. సహజంగా ఇలాంటి వాళ్ళల్లో చాలా గొప్పవారు తెనాలి.
ఆశుకవి.
పక్కన శ్రీకృష్ణదేవరాయలు ఏమన్నా తెలుసా? రామకృష్ణ, నీ కత్తికి రెండు వైపులా పదునేనయ్యా అన్నారు. ఇలా ఎందుకన్నారంటే ఆయన ముందు వీళ్ళు కావాలని ఆయన ఇరికిద్దామని ఒక పద్యాన్ని ఒక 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 లైన్ ఇచ్చి ఒక పాదం ఇచ్చి దీన్ని పూరించండి అన్నారు. ఏంటిది తెలుసా మీకు? చాలా ఫేమస్. కుంజరయోదంబు దోమకుత్తుగా జొచ్చాను. ఏంటది?
ఏనుగు దోమ గొంతులో దూరు
ఏనుగు దోమ గొంతులో ఏనుగు దూరద్దా? ఏనుగు గొంతులో దోమ దూరదు కానీ దోమ గొంతుకులో ఏనుగు దూరడం ఏంది? దీన్ని పూరించండి అన్నారు.
సమస్యాపూర్ణ.
సమస్యాపూర్ణం అంటారు అది. అలా పూరించమంటే అడిగినోడు అక్కడ ఉండే భటుడు, అడిగిచ్చినోడు ఆ పక్కనున్న కుటిల బుద్ధి, అసూయ, ఎట్లా నిన్ను మడత పెట్టాలని, జలసీ కదా పాలసీ. అలా అడిగిచ్చినప్పుడు అడిగి అడిగిచ్చినోడు ఎవడో ఈయనకి తెలుసు కాబట్టి ఏమడిగేవరా? కుంజరయోధంబు దోమకుత్తగా జొచ్చాను అని దాన్ని పట్టుకుని ఆయన దాని ముందు ఉంటుంది, మనం నోటితో ఉచ్చారించలేం కానీ చాలా స్ట్రాంగ్.
అది బూతు.
మీకు వచ్చా?
అదొక్కడే
వస్తే చెప్పండి, చాలా స్ట్రాంగ్ అది, మామూలుగా ఉండదు. గంజాయి తాగి తురకల సంజాతముజే చెడిపోయావరా, ఇంకొద్దులే
డాష్ నా కొడక నచ్చి
లా కొడక గుర్తు చేస్తాడు ఆయన. వాడు భయపడిపోతాడు, తప్పు తప్పు ఇంకా గట్టిగా వేసుకో అంటాడు. అక్కడ వాళ్ళు పంపించిన వాళ్ళు ఉంటారే, వాళ్ళు ఆ దెబ్బలు మనకి, ఆ తిట్లు మనకే అని వాళ్ళు వాళ్ళు అనుకుంటారు. అయినా సరే ఈ కుక్క బుద్ధి వంకర కదా వీళ్ళు. మర్నాడు ఇది అడగండి సార్ ఆయన్ని అంటారు. ఎవరిని?
వాడవాడిని.
రాజుగారి దగ్గరికి వెళ్ళి. మరి ఆయన కవిరాజు, ఉత్తమరాజు కాదుగా, ఆంధ్ర ఆంధ్ర భోజుడు శ్రీకృష్ణదేవరాయలు. ఆయన ఆయన మామూలు క్యాజువల్గా దీన్ని పూరించండి రామకృష్ణ కవి అంటారు. దీన్ని అందంగా కాదు బంజీ, చాలా అందంగా ఆయన ఏంటి మళ్ళీ మనకి నీళ్ళు వచ్చేస్తాయి కళ్ళల్లో, అలా పూజిస్తాడు దాన్ని. ఇక్కడేమో బూతులు వచ్చేలాగా ఆడికి ఆడికి కన్నీళ్ళు వచ్చినాయి, మనకి నీళ్ళు వచ్చేలా చేస్తాడు. అది నాకు ఆ పద్యం చూసి పాడాలి, చాలా హార్ట్ టచింగ్ అది. రంజన చెడి పా మీకు వచ్చా? వస్తే పాడండి, అది ఎంత బాగుంటుందో చూసి పాడాలి, కళ్ళనీళ్ళు వస్తాయి మనకి. అకటా అంటే పాండవులు వన అది వెళ్తారు కదా, దాన్ని ఏమంటే అజ్ఞాతవాసం, పన్నెండేళ్ళు వనవాసం, పదమూడేళ్ళు మొత్తం కదా, అలా పాడయ్యారు అని అలా వాళ్ళ సమస్యను చెబుతూ వారి పరిస్థితి ఇట్లున్నది కదా, ఆ కుంజరయుధము దోమ కుత్తుకు చూచా అంటాడు.
అవును. అజ్ఞాతవాసం.
నిన్న ఏం చెప్పాడు? బండబూతులు, ఇవాళేమో ఇలాగా.
హ్మ్.
ఈ రెండు విషయాలు రాజుగారికి తెలుసుగా. రామకృష్ణ నీ కత్తికి రెండు వైపులా పదునేనయ్యా, బిత్తరపోయాడు ఆయన. అంటే అంత పవర్. అలాగా మనందరిలోనూ చాలా స్పార్కులు ఉంటాయి. దురదృష్టం ఏంటంటే వాటికి అని కూడా కావాలి,
హ్మ్. అవునండి.
అన్న
ఇగ్నిషన్ ఇగ్నిషన్.
హ్మ్.
ఇగ్నిషన్ కావాలి, లేకపోతే బండి స్టార్ట్ అవ్వదు. ఫస్ట్ గేర్ వేయాలి. కొందరు రెండు మూడు గేర్లు వేసిన స్టార్ట్ మనం ఏం బీకలే. దానికి ఏం చెప్పారంటే ఆ గేరు వేయడానికి ప్రతి వాడిలో ఆ ప్రతి వాడిలో ఉండేవి కొన్ని ముఖ్య గుణాలు ఉన్నాయి, కానీ పర్టిక్యులర్గా కొందరికే కొన్ని వస్తాయని చెప్పారు. అవి ఏమిటంటే ధాతృత్వం, ప్రియవక్తృత్వం, ధీరత్వం, కవిత్వం, సంగీతం, ఉచితజ్ఞత, సహజాగుణ. ఇవి సహజంగా రావాలి. ధీరత్వం
ధీరజ్.
అంటే భయం లేకుండా ఉండాలి. ఇప్పుడు చాలామంది సెల్ఫీలు తీసుకున్నారా? వాళ్ళంతా నా తోలు తెల్లగుందని తీసుకున్నారా ఏంటి? ఏం కాదు.
హ్మ్.
నేను చాలా హైట్ ఉన్నాను తీసుకున్నారా? ఏం కాదు. పోలీసులు కూడా తీసుకున్నారే, ఎందుకు తీసుకున్నారు? కేవలం మనకి డేర్ ఉంది. డేర్ ఎందుకుంది? ధర్మం ఉంది,
హ్మ్.
అబద్ధాలు లేవు, అందుకని అంత గట్టిగా వస్తుంది.
హ్మ్.
ధీరత్వం, ధాతృత్వం, ఉచితజ్ఞత,
ఖచ్చితంగా.
కవిత్వం, సంగీతం, ఇవన్నీ సహజంగా రావాలి. అంటించుకుంటే రావు, ఇది కొంత రావచ్చు. అందుకని దేవుడిచ్చిన దైవదత్తం అంటాం కదా, ఇవన్నీ ఆ గుణాలు అన్నమాట. సహజంగా మన అందరిలో నా గుణాలు ఉంటాయి, కొంచెం ఎక్కువ. సో చాలామందిలో అవి ప్రస్ఫుటంగా కనబడవు, కొంతమందిలో కనబడతాయి. వాటికి కొంచెం అని ఇగ్నిషన్ ఇస్తే వాళ్ళు తోపులైపోయి స్నాపులు తీసుకునే స్టేజ్కి వస్తారు. అది వీరు కలిసినప్పటి నుంచి నా కడుపులో ఉంది. సునీతం సునీతం హృదయమంతో నవనీతం, సునీతం హృదయమెంతో నవనీతం, ఈ శివరాత్రి దినమున, ఈ శివరాత్రి దినమున మన జీవనము చేసెను పునీతం ఈ సునీతం. అందుకే ఈ గీతం, అందుకో ఈ గీతం, నా చే పాడించకపోతే తగులును మీకు శరాఘాతం. అంటే మేము ఒక ఒప్పందం చేసుకున్నాం.
అవునండి.
అంటే ఏమి లేదు, వారిది నాది ఒక హృదయం కదా. ఒక హృదయం అంటే రస హృదయం. ప్రపంచంలో ఎక్కువ ఉండేదంతా రసాభాస, రసం ఉండదు.
హ్మ్.
నేను చెప్తుంటాను, కొన్ని పనులు సాల్వ్ అవ్వాలంటే డిస్కస్ చేయాలి, కొన్ని పనులు సాల్వ్ అవ్వాలంటే కస్కస్, నో డిస్కస్.
హ్మ్.
అంటే వెళ్తుంటే నా చెప్పరా, మీకు కన్నడ వచ్చా రాదా? కన్నడ రాపనే పర్లే, కన్నడ రావాలి అదేనా?
కన్నడ.
ఈ నాన్న ప్లీజ్ దా, అది మూత లేకపోయినా పర్లేదురా, దా చెక్ చేయి. నాలుగు రోజులు నాశనం.
రెండు రెండు
కృష్ణాష్టమికి నీళ్ళు కూడా తాగం తెలుసా మీకు?
అవునండి.
ఇప్పుడంటే నీళ్ళన్నా తాగుతున్నాం శివరాత్రి, కృష్ణాష్టమి నీళ్ళు కూడా ఉండవు.
హ్మ్.
అయినా భగవంతుడు లోపలుండి అలా పలికిస్తూనే ఉంటాడు.
హ్మ్.
ఎక్కడి నుంచి వస్తుందో. మొన్న ఒక ఆవిడ అడుగుతున్నారు, అక్కడ మాకు నాయకంపల్లి అని రాజమండ్రి దగ్గర ఒక పెద్ద కార్యక్రమం అయింది, సీతారామ కళ్యాణం, ఇంకా శంకుస్థాపన కార్యక్రమం. ఇంకా స్టేజ్ మీదే సాయంత్రం ఐదయింది, స్టేజ్ మీద ఐదయింది, భోజనం ఆరు అయింది, ఏ సాయంత్రం ఆరు, మళ్ళీ తెప్పోత్సవం.
అవును.
అక్కడ తెప్పలో మాకు తెప్పలో
హ్మ్.
వెళ్ళొచ్చాం. ఆ తెప్పోత్సవం అయి జనం అందరూ రోడ్డు మీద అలా కనబడేసరికి ఇంక సెల్ఫీలు తప్పదు కదా, అంతా వా మన టెన్షను వాళ్ళది టెన్షను.
హ్మ్.
అక్కడ వాళ్ళతో మాట్లాడుతున్నా, చాలాసేపు చెప్పి లోపలికి వచ్చాక ఆవిడన్నా, అసలు మీకు ఎంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది?
<chuckles>
అదే ఆవిడ క్వశ్చన్. అంటే లోపల మనకి ఆవేదన ఉన్నప్పుడు ఏదైనా వస్తుంది. ఇప్పుడు కూడా ఈ నీళ్లు కూడా ఇవ్వకపోయినా ఆ స్టేజ్ మీద నేనుంటే యథాశ్రోత తదా వక్త. వీరితో చెప్పిందే మీకు చెప్తున్నా. ఒక పుస్తకం జిరాక్స్ బైండ్ చేసి బీరువాలో మధ్యలో దాచుకున్నా భయం చేత. అవి ఒక ఐదో తరగతి మాత్రమే చదివిన బుర్రి చెంగారెడ్డి గారు అనే ఒక వృద్ధుడు తిరుపతి ఆయన, వారు రాసిన సీసపద్యాలు, మామూలు పద్యాలు, సప్త శతకాలు, అవన్నీ పాడేయాలని, అవి కాక ఇంకా ఏడు భాషల్లో ఒక వెయ్యి కీర్తనలు పాడాలని చాలా కోరిక ఉంది. భగవంతుడు మొక్కుతుంటాను. నేను ఎలా మొక్కుతానో చెప్తే మీరు నవ్వుతారు. స్వామి, ఇది పాడయ్యే లోపులో, ఇది పాడెక్కే లోపులో నేను పాడాలనుకున్నవన్నీ పాడేటట్టు చూడు. You catch my point?
నిజం.
ఇది పాడైనా మన లక్ష్యం నెరవేరదు, ఇది పాడెక్కినా నెరవేరదు. అందుకని ఇది పాడయ్యే లోపులో, పాడెక్కే లోపులో పాడాలనుకున్నవన్నీ పాడేటట్టు చూడు.
హుహు.
అంటే అన్ని పాడాలి, కొన్ని పాడాను ఒక నలభై యాభై, కానీ రిలీజ్ చేయడానికి అదేమో మనకి సమయం వచ్చి చావాలి. రకరకాల చోట పాడాం. ఇకపైన సక్సెస్ అవుతుంది సార్.
మీరు హైదరాబాద్కి వచ్చినప్పుడు నాకు ఫోన్ చేయండి, దగ్గరుండి అన్ని ఏర్పాటు చేస్తాను.
సార్ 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 గవర్నమెంట్ వాడికి ముఖ్యమైంది మద్యం, మనకి ముఖ్యమైనది పద్యం.
మనకు కావాల్సింది మధ్య.
హ్మ్. హ్మ్.
ఇది స- ఇది తథ్యం.
నేను అన్నా నువ్వు ఉండాలన్నా అన్నా నువ్వు ఉండాలి.
హ్మ్.
ఏం పేరు నీ పేరు?
రమణ.
హ్మ్.
ఆ?
వెంకటరమణ.
వెంకటరమణ సంకట అన్న పట్టుకోరా. నువ్వు ఉండాలి చల్లగా, అందుకే ఈ మాల తెల్లగా, మీరింటికి వెళ్ళండి మెల్లగా. అద్భుతం. ఇలా ఎవరన్నా సపోర్ట్ చేస్తే మామూలుగా ఉండదు.
అదేదో అదేదో శ్లోకంలో మూ మూడు చెప్తారనమాట.
అస్సలు ఓపిక లేదు కానీ
మనుష్యత్వం, ముముక్షత్వం, మహాపురుష సంశ్రయం.
అబ్బా అద్భుతం అద్భుతం.
అది ఇవాళ మాకు కూడా అందరికీ దొరికింది అనుకుంటా. మీకు మీ అనుమతితో ఆంజనేయుని ముందు కుప్పిగంతులు వేస్తే కూడా కూతికి ఆనందం అవుతుంది. అలాంటిది ఒక చర్య అనమాట నాది.
చెప్పే
దుర్లభం త్రయమేవై తద్దేవానుగ్రహేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ.
అర్థం చెప్పండి వాళ్ళకి.
అంటే మానవ జన్మ నుండి మనుష్యత్వం రా రావడం, మనిషి జన్మ ఎత్తిన తర్వాత ముముక్షత్వం రావడం, అంటే ఆధ్యాత్మికత పట్ల చింతన చెంది భగవంతుని గురించి తెలుసుకోవాలన్న జిజ్ఞాస కలగడం, ఈ రెండు ఉన్న మహాపురుష సంశ్రయం. భగవంతుని యొక్క మార్గాన్ని చూపించే గురువు అనేవాడు లేకపోతే
ఇక్కడ దివిపిట్ల వేదం.
హ్మ్. హ్మ్.
ఆ మార్గాన్ని కూడా మనం పొందలేము.
జ్యోతిష్యం.
సో ఈ మూడు చాలా ఇంపార్టెంట్. ఇవాళ మాకు అది దొరికింది, చాలా సంతోషం.
ఈ మూడు విషయాల్లో ఒకటి వచ్చేసింది. ఏంటిది? మానవ జన్మ.
మానవ జన్మ.
మోక్షత్వం అంటే మోక్షం పొందాలని కోరిక. మనం అసలు అది అసలు థింకింగే లేదు, మోక్షం టాపికే లేదు. ఐబ్రో అక్కడే ఉన్నాం, ఐబ్రోస్ ఎగరేసి ముందు ఆ కోరిక ఉండాలి మోక్షం పొందాలని. భగవంతుడు అప్పుడు పంపిస్తాడు ఎవరిని? మూడో వాళ్ళని. ఎవరారు?
మహాపురుష
మహాపురుష సంశ్రయం. మహాపురుషుడు అంటే భగవంతుడిని తెలుసుకున్నవాడు. ఎవడు పెద్దోడు? ఎవడు పెద్దోడండి? అందరికంటే పెద్దోడు భగవంతుడిని తెలుసుకున్నాడు పెద్దోడు.
భగవంతుడు,
దాన్నే పోతన గారు, ఈ పక్కన పుట్టిన పోతన గారు చెప్పారు. అదే చెప్దాం అనుకుని మిస్ అయిపోయింది. నీ పాద కమల సేవయు నీ పాదార్చకుల తోడినెయ్యమున్ నితాంతాపారభూతదయయున్ తాపసమందారమాకు దయసేకదే. చూసి ఇంత వాటర్ పోతే ఎంత మ్యాటర్ వచ్చింది. స్వామి మాకు నీ పాదకమలాల సేవ ఇవ్వు, నీ పాదాలని సేవించే వారితో స్నేహాన్ని ఇవ్వు,
సజ్జన సాంగత్యం,
అలాగే అన్ని జీవుల పట్ల అపారమైన కరుణ నువ్వు.
కరుణ
ఇదే అడగాలి. మూడు లైన్లు పూరించాక నాలుగోది రాకపోతే ఆ కవికి చాలా ఇబ్బందిగా ఉంటుంది, అవమానం కూడా.
కలిసి
అలా ఒకసారి భోజుల వారికి జరిగింది. మీకు తెలుసో తెలియదు,
నాకు పోతన గారు తెలుసు కానీ భోజన గారు భోజన
భోజుల వారికి తెలుసు.
మధ్యప్రదేశ్లో పుట్టిన ఆయన భోజరాజు.
ఉజ్జయిని.
ఈ తెలుగు ప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, ఇది మొత్తం అంతా ఆంధ్ర భాగమే కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ మధ్యప్రదేశ్లో పుట్టిన ఆయన భోజరాజు, ఆంధ్రప్రదేశ్లో పుట్టిన భోజనం రాజు.
భోజరాజు. అవును గురుగారు.
జోక్ కాదు, జోక్ కాదు నిజం ఇది.
భోజనం.
ఎందుకంటే అన్నమునకు ఆంధ్రం అన్నారు. బాగా ఎవరు తినగలిగితే తెలుగు వాళ్ళు తినగలరు.
నిజం గురుగారు.
ఎందుకు తినగలరంటే వాళ్ళకి రసహృదయం ఉంది, కవిత్వాన్ని పోషిస్తారు. లేకపోతే ఎందుకు పుట్టారు పక్కన పాల్కూరికి సోమనాథ్ ఎందుకు పుట్టాలి, పోతన గారు ఎందుకు పుట్టాలి? అది ఉంది మన బ్లడ్లో. అక్కడ పోతరాజు పుట్టినా, ఏ ఆ పక్కన గోపరాజు పుట్టినా, ఆ పక్కన త్యాగరాజు పుట్టినా అంతే. అయితే ఈ భోజరాజు గారు రాజ్యంలో ఒక ఆయనకి పాపం గడవట్లే, ఏహ తప్పదు ఇంక దొంగతనాన్ని బయలుదేరాడు. ఎడా రాజుగారా అంతఃపురంలో ఓ చెంబు దొరికింది, బంగారు చెంబు. టా జేబులు లేవుగా, దీంట్లో కట్టాడు. మరి అటు ఇటు సెక్యూరిటీ, సీసీ కెమెరా ఉండకపోయినా సెక్యూరిటీ ఉంటారుగా, అందరినీ తప్పించుకుంటూ రాజుగారి రూమ్ వచ్చింది. ఇంతలో ఎవడొచ్చాడు, వెళ్ళి లోపలికి వెళ్ళాడు. ఎవరు లేరు, మంచం ఉంది, మంచం కింద దాక్కున్నాడు. తినలేవు, పడుకుని పోయాడు. తర్వాత రాజుగారు ఇచ్చి పడుకున్నారు. ఆయనకేం తెలుసు, ఆయన పడికి ఆయన పడుకున్నారు. ఆయనకు ఒక లక్షణం ఉంది, ఆయన కవిరాజు. కృష్ణదేవరాయలు ఆయన్ని భోజరాజుతో పోలుస్తారు. అంటే ఎంత తోపో అర్థం చేసుకోండి. భోజుడు ఎంత గొప్పడు, ఆయన ఆస్థానంలో వాడే కాళిదాసు. మాణిక్య వీణాముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్రద్యుతి నీల కోమలాంగి, అది చెప్పారు కదా. మాతంగ కన్యా మనసా స్మరామి, అద్భుతం అమ్మవారు. అయితే ఆయన పడుకున్నాడు. ఈయన పొద్దున్న నిద్ర లేచాక ఆయనకి అలవాటు, ఓ పద్యం చెప్తే కానీ మంచం తగలం, ఓ శ్లోకం చెప్తాడు, పద్యం కాదు తెలుగుది పద్యం, సంస్కృతం శ్లోకం. అలా మూడు లైన్లు చెప్పాడు, నాలుగోది రావట్లే. నేను ఫర్ ఎగ్జాంపుల్, మా ఫ్రెండ్ పేరు రాకీ, వాడు నాకు వెయ్యి బాకీ, వాడు ఆడతాడు హాకీ అన్నాను. మూడు లైన్లు రాలే. అప్పుడు ఈయన వచ్చి ఏదైనా అందించాడు అనుకో, వాహ్వా అంటాం కదా. అలా పాపం ఈయన మూడు లైన్లు చెప్పాడు. ఎవరు? భోజుడు వారు. మనోడు నిద్రలేచి కింద నాలుగోది అందించాడు. ఆయన గొక్కుంటే టైంలో
హ్మ్. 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 హ్మ్.
కింద ఆగదు, మనం ఎక్కడున్నాం, స్థానం ఏం లే, ఆగదు, చెప్పేయాలంతే, చెప్పేసాను అంతే.
హ్మ్.
ఆయన వెంటనే వాహ్వా శభాష్ అన్నాడు.
పాండిత్యం యుద్ధం చేసింది.
పాండిత్యం లోపల నుంచి పోతే శభాష్ అన్నాడు. కానీ ఎక్కడ అది రోడ్డు ఇదేమన్నా ఇలాగా రోడ్డు ఏంటి, బెడ్ బెడ్ కింద ఎవరు ఎవడరా నువ్వు అంటారా అనరా?
బెడ్ కింద బెడ్ కింద
ఇంకా ఆయనకి పోతే పోతాం ఇంక అయిపోయిందని కిందకు కింద నుంచి బయటకు వచ్చి, సార్ సార్ చెంబు సార్, చెంబు సార్, ఇది సార్ అంటే పాప ఆయన మామూలు ఏమి కాదు కదా, మామూలు మన దొంగల్లాంటి రాజు కాదు కదా, గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళి దొంగ కాదు కదా. ఆయన అయ్యో నా రాజ్యంలో పండితులకి ఇంత కష్టమా, నన్ను మీరే క్షమించండి అని ఆయనకి ఏదో పొలాలు అవి ఇచ్చి, ఆ చెంబుతో పాటు ఇంకా బోల్డెన్ గిన్నెలు అవి ఇచ్చి పంపించారు. సో అందువల్ల వాళ్ళు అప్పటి రాజులు కవి గాయకుల పోషకులు, అప్పటి రాజులు కవి గాయకుల పోషకులు, దేవాలయాల రక్షకులు. ఇప్పుడు రాజులు కవి గాయకుల్ని గాయం పెట్టే నాయకులు, గుళ్ళో డబ్బులు మెక్కే దొంగలు. అందుకని మనం ఈ సంగీతాన్ని సాహిత్యాన్ని కాపాడుకోవాలి. శాస్త్రం కూడా చెప్పింది, సంగీతం సాహిత్యం సరస్వతి స్తనద్వయం. కాబట్టి రెండు కాపాడుకోవాలి. చాలా సంతోషం సార్, పాడేద్దాం సార్, ప్లీజ్ సార్.
తప్పక మీరు నా నెంబర్ కాల్ చేయండి.
జై శ్రీరామ్. ప్లీజ్ సార్. అందరూ ఒకసారి మొత్తం చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే నమ పార్వతీపతే హర హర మహాదేవ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. మహాదేవ శంభో శంకర.
నాన్న ఈ అర్ధరాత్రి మీ అందరికీ శుభాకాంక్షలు ఫర్ శివరాత్రి.
ధన్యవాదాలు.
నాన్న ఆ సెలవులు ఎవరు హీరోలో
ఒక్కటి జీ ఒక్క ఫోటో
తీయండ్రా బళ్ళు అన్నట్టు తీయండ్రా సెలవులు.
ఒక్క నిమిషం.
అదే తీయండి తీయండి తీయండి.
మీరు తోపులు మీతో మాకు కావాలి స్నాపులు, మనకొద్దు హిందుత్వలో డూపులు. అంటే సెక్యులర్ కుక్కలు బొందుగాలు మాకొద్దు, వద్దు బొందుగాలు వద్దు మాకు.
ముందుగా
నాన్న నాన్న చాలా సంతోషం.
ఒక్క
దా దా కుప్పం దా శాలువారా దా రండి.
ఇంకో ఇంకోటి
వారికి ఇవ్వండి, తీస్తారు వారు
నేను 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 నేను
నేను
తీస్తారు, వారు పంపుతారు.
పంపిస్తాను, ఇలా తీస్తే మంచిగా వస్తుంది.
తీస్తాను, నేను తీస్తాను.
రండి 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 సార్, రండి సార్.
చాలా బాగా.
కాదు మేము చిన్నప్పుడు బా గీత పాడేవాళ్ళం చెప్పనా? రండిరా రండిరా శివమెత్తి రండిరా మహాగణం
మనం మనం మహాగణం మహాగణం ప్రమద మంటి మింటునంతుకము కంటి తాండవమ్మురా లెండిరా లెండిరా శివమెత్తి రండిరా.
రా లెండిరా శివమెత్తి రండిరా.
అది డాట్ మీద నొక్కండి, నొక్కండి ఆ డాట్.
ఎక్కడ చూస్తున్నారు రెడ్డిగా?
నాన్న చాలా సంతోషం, చాలా సంతోషం సార్.
తీస్తున్నా నేను.
భారత్ మాతకి నాన్న చాలా సంతోషం.
జై.
మీ అందరు కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు అన్నీ వచ్చినాయి నాన్న, అన్నీ ఇవ్వండి నాన్న
అన్నది
గురుగారు ఒకసారి Ring చేసేయండి మీకు వీలైనప్పుడు మేము
please. Please sir, please sir, please sir.
G, మీరు చిన్నప్పుడు శాఖకి వెళ్ళారా?
Hyderabad వచ్చినప్పుడు చెప్పండి.
నేను ప్రచారకుని.
ఓ
ఆ సాంగ్ విన్నా కూడా, నా వీడియోలు ఎన్ని చూసా కూడా ఇంత వేడి ఎవరికైనా ఉంటుందా?
అది నేను మీరు మాదేనో అనే పాట రాగానే మీరు శాఖకి వెళ్ళారని.
చిన్నప్పుడు శాఖకెళ్ళా కాదు కాదు ఇన్ని వీడియోలు చూసి కాదు, ఇంత ఫైర్ చూసి తొంభై రెండులో అయోధ్య వెళ్ళి వచ్చినోడిని, అది కూలగొట్టిన తర్వాత అక్కడ కట్టిన వాళ్ళలో చేతులు ఉన్నవాడిని. నాన్న నాన్న అందరికి శివరాత్రి శుభాకాంక్షలు నాన్న. మరొకసారి శివరాత్రి శివరాత్రి జై శ్రీరామ్.
జై
నాన్న హరే కృష్ణ నాన్న.
జై శ్రీరామ్.
అందరూ అన్నీ తీసుకోండి నాన్న ప్లీజ్.
కార్డు ఉందా? కార్డు ఉందా? ఇదిగోండి. ఇదిగోండి.
అదే మాళ్ళు ఉంటేవో మాళ్ళు ఉంటేవో నాన్న ప్లీజ్.
మాల మాలంటే
ఏముంటే అవి రండి నాన్న. జై శ్రీరామ్. అది హీరోకి వెయ్యవలెను. ఇంకేమైనా ఉంటేవు
ఓకే
ఉంటే రండి నాన్న ప్లీజ్. ఇంకా ఉంటేవు ఏముంటేవి మెల్ల పడితే చాలు. రండి నాన్న. ఇంకొక రెండు ఉంటే కూడా మంచిది. వాళ్ళకున్నది మెడ అన్న చాలు తిప్పుకొస్తారు. ఇలాంటిది ఉంటే బెస్ట్. చూడు ఈ లోపల ఒక ఒళ్ళు మాత్రం మామూలుగా
గురుగారు
ఇలాంటివి ఉన్నాయి.
పిల్లలకి ఫోన్లే అందరికి సరిపడా ఉన్నాయి, వారికి కూడా వేసేద్దాం.
ఓకే గురుగారు,
నేను ఒక చుక్క నీళ్ళు తాగుతాను నేను.
ఇలాంటివి ఉన్నాయి గురుగారు.
అవి అది చెప్పాలి.
ఓకే
ఆ శివరాత్రి ఇదే టైటిల్ దీనికి, అంతే కదా.
ఉమ్,
అది ఈ శివరాత్రి అంటాను లేదు, నేను ఇప్పుడు పెట్టలేంగా
ఉమ్. రాత్రికాల శివరాత్రి సమయం.
కాదు, అప్పుడు ఇంకా మంచిది చెప్పనా. ఇంకా నువ్వు నువ్వు పడుకుంటావు ఈ రాత్రికాల సమయమున, అంతే అది పెట్టు.
ఉమ్, ఉమ్, ఆ, స్తోత్రం. <chuckles>
సరే వద్దులే సార్ ప్లీజ్, వద్దు నేను ఇదే
గురుగారు, గురుగారు
కార్లో కూర్చొని కూర్చొని
అయితే రండి.
గురుగారు ఇది ఉంది గురుగారు.
ఏదా ఇదే కావాలి నాకు. అమ్మయ్యా శ్రీకృష్ణ మధ్య అమ్మాయి ఇప్పుడు నాకు తృప్తి. వీటితో తీసారా? తోపుతో స్నాప్ పంపించి రేపు తర్వాత దుమ్ము లేపు. జై శ్రీరామ్ నాన్న. ప్లీజ్ నాన్న, చాలా సంతోషం సార్. సార్ ఇది ఒక యజ్ఞం, పద్య యజ్ఞం సార్.
తప్పకుండా.
హరే కృష్ణ హరే కృష్ణ. నాన్న.